హాయ్ హలో అందరికీ, బ్రేవ్ మార్నింగ్. చూడండి, ఈరోజు మన సనర్జీ కంపెనీలో అలోవెరా జ్యూస్, ఆమ్లా, తులసి, జింజర్. ఓకే, ఇది మనం ఎర్లీ మార్నింగ్ పరిగడుపున తీసుకోవాలి. నేను మన కంపెనీలో అకైసోనా తీసుకున్నా, చాలా బాగా పనిచేసింది. ఇప్పుడు నెక్స్ట్ అలోవెరా జ్యూస్ తీసుకుంటున్నాను. దీని రిజల్ట్ కూడా మీకు చెప్తాను. ప్రతి ఒక్కరు బిజినెస్ చేస్తుంటారు, ఇంకా వాడాలా వాడొద్దా ప్రొడక్ట్స్ అని ఆలోచిస్తారు. మనం వాడితేగా అవతల వాళ్ళు వాడిపిచ్చేది. అంటే దీని ఫీడ్బ్యాక్ మనం తెలుసుకుంటేనే అవతల వాళ్ళకు మనం చెప్పగలుగుతాం. మనమే వాడకుండా బిజినెస్ కొరకు ఎవరికో చెప్తే వాళ్ళు ఎట్లా వాడతారు? కాబట్టి ఫస్ట్ మనం వాడాలి. మనం వాడినాక దాని ఫీడ్బ్యాక్, దాని అనుభూతి మనం ఇంకా స్ట్రాంగ్గా చెప్పగలుగుతాం. గ్యాస్ ప్రాబ్లమే కావచ్చు, స్కిన్కి, నెయిల్కి, హెయిర్కి చాలా బాగా పనిచేస్తుంది. బాడీలో ఉన్న వీటిని మొత్తం రిమూవ్ చేస్తుంది. ఓకే, ఈరోజు మనం బిజినెస్ చేస్తున్నాం అంటే ఏమేమి అయితే ప్రొడక్ట్స్ ఉన్నాయో అవి కంపల్సరీ మనం వాడాలి. మనం వాడి ప్రతి ఒక్కరితో అదే కాన్ఫిడెన్స్తో వాడిపించినప్పుడే మనకు బిజినెస్ మంచిగా ఉంటుంది, నిజాయితీగా చేసినట్టు. ఓకే, ఈరోజు నేను అకైసోనా వాడాను, నాకు చాలా బాగా అనిపించింది. ఓకే, ఈరోజు నేను తులసి జ్యూస్, మన అలోవెరా జ్యూస్ తాగుతున్నాను.
జై శ్రీరామ్.
ఎర్లీ మార్నింగ్ అమృతం తాగినట్టే ఉన్నది నాకైతే. కొందరైతే కషాయాలు తాగినట్టు ఫీల్ అవుతారు. Thank you.